ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి అలసిన వానిని ఊరడించు మాటలు, నవంబర్ 16. నేను నీకు కేడెము, నీ బహుమానం అత్యధికమగును. ఆదికాండం 15వ అధ్యాయం 1వ వచనం. ప్రధాన యాజకుడైన అహరోను ధరించిన న్యాయ విధాన పథకము పైనున్న రెండవ రాయిపై ఇశ్శాఖారు అను పేరును కనుగొందుము. అనగా దేవుడు నాకు ప్రతిఫలము లేక జీతము దయచేసెను అని అర్థము. ఆదికాండం 30వ అధ్యాయం 18వ వచనం. ఈ పేరు మనకు ఎటువంటి లోక సంబంధమైన బహుమానము కొరకు కానీ ఏ వ్యక్తి యొక్క దయ కొరకు కానీ చూడవద్దని నేర్పించుచున్నది. నీవెవరికైనాను దయ చూపించినను లేక దేవుని గృహంలో ఏదైనా పని చేసినను ఆ పనులను ఏ వ్యక్తి నుండి ఎటువంటి బహుమానమునైనను ఆశించి చేయవద్దు. ఎందుకనగా మన ప్రభువే మన బహుమానము. ప్రభువుకు చేసినట్లే అన్ని పనులను చేయవలెను. కొలసీ పత్రిక 3వ అధ్యాయం 23వ వచనం. కొందరు స్కూలు టీచర్లు ఇన్స్పెక్షన్కి ఒక వారం ముందు విపరీతముగా పనిచేయుదురు. తరగతి గదులను ఎంతో శుభ్రముగా చక్కగా ఉండునట్లు చేయుదురు. ఇన్స్పెక్టరు ప్రశ్నించినప్పుడు జవాబులు ఎంత చక్కగా చెప్పవలెనో విద్యార్థులకు బోధించుదురు. ఇన్స్పెక్టరు ఎంతో మెచ్చుకొని టీచర్లకు, స్కూలు యాజమాన్యమునకు అభినందనలు చెప్పును. కానీ ఇన్స్పెక్షన్ అనగా తనిఖీ ముగియగానే తరగతి గదులు శుభ్రముగా లేకుండా ఎలా అంటే అలాగే ఉండును. పిల్లలకు కూడా చదువు సరిగా చెప్పబడదు. కారణము, వారు చేయు పనులన్నీ కేవలం ఇన్స్పెక్టర్ని సంతోషపెట్టుట కొరకే చేయుదురు. కొందరు కూడికలలో ఎంతో దీర్ఘ ప్రార్థనలు చేయుదురు కానీ ఇంట్లో 3 నిమిషములు కూడా ప్రార్థించరు. కొందరు మనుషులను సంతోషపెట్టుట కొరకే పనులు చేయుదురు. వారికి ఎటువంటి బహుమానము ఉండదు. దేవుని గృహములోనైనను ఆఫీసులోనైనను ప్రతి పనిని ప్రేమతో నమ్మకముగా యథార్థముగా చేయుము. చిన్న విషయములలో కూడా నమ్మకముగా ఉండవలెనని తెలుసుకొనుము. లూకా సువార్త 16వ అధ్యాయం 10వ వచనం. మనం ఏమి చేసినను ఏమి పలికినను దానిని ప్రభువు నిమిత్తమేనని ఆయన నామ మహిమ కొరకేనని చేయవలెను. అన్ని పనులను నమ్మకముగా చేయవలెనను కోరికను కలిగి ఉండుము. ఇది మనలను దేవునికి సమీపముగా తీసుకుని వచ్చును. ప్రభు మిమ్మును మీ కుటుంబమును మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.